ఉపాధి కోసం దుబాయ్ వెళ్లి అనారోగ్యంతో మరో గల్ఫ్ కార్మికుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండలం చిన్న ముల్కనూర్ గ్రామానికి చెందిన బాలరాజు ఏడు నెలల క్రితం పని కోసం దుబాయ్ వెళ్లాడు. ప్రస్తుతం ఆరోగ్యం బాగాలేక ఎలాంటి పని చేయలేని స్థితిలో ఉన్నట్లు బాధితుడు బాలరాజు సెల్ ఫోన్లో సెల్ఫీ వీడియో తీసి భార్యకు పంపించాడు. ఆరోగ్యం బాగోలేదని భారత్కు వెళ్తానంటే పంపించకుండా పాస్పోర్ట్, సామాగ్రి తీసుకుని యాజమాన్యం ఇబ్బంది పెడుతున్నట్లు వీడియోలో వెల్లడించాడు. అది చూసిన భార్య, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తన భర్తను దేశానికి తీసుకురావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. బాధితుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు.
ఒంట్లో మంచిగా లేదు, ముక్క దొబ్బింది, శరీరం ఉబ్బింది, అన్నం అరుగుతలేదు, ఏం అరుగుతలేదు, మొత్తం ప్రాబ్లం ఉన్నది. కాలు గుంజుకొస్తుంది, మొత్తం బిల్కులు చేతనైతలేదు నాకు. నేను ఉండదలుచుకోలే ఇక ఇక దేశంలో మొత్తం నాకు ఇక అరుగులు పూలు అవుతుంది. వాళ్ళు ఏమన్నా అంటే కొడతాం చేస్తాం అని మాట్లాడతారు.